హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన చంద్రగ్రహణంతో కూడుకున్నటువంటి భాద్ర పౌర్ణమి తిథి రాబోతూ ఉంది. ఇది మామూలుది కాదండి, చాలా శక్తివంతమైనటువంటి పౌర్ణమి తిథి. ఈ రోజున మనం ఈ మూడు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, కూర్చొని తిన్నా తరగని ఆస్తి మీ సొంతమవుతుంది. కోట్లాను కోట్లు సంపాదించుకునే యోగాలు వస్తాయండి. ఇలా మన జ్యోతిష్యులు సైతం కూడా తెలియచేస్తున్నారు. కావున ఏ మాత్రము కూడా అశ్రద్ధ చేయకండి. ఈ విధంగా చేయండి. ఈ మూడు వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. అసలు ఏం తెచ్చుకోవాలి, ఆ మూడు వస్తువులు ఏమిటో ఈ యొక్క పౌర్ణమి తిథి నాడు మీరు తెచ్చుకోవాల్సిన ఆ వస్తువుల గురించిన సంపూర్ణ వివరాలు అన్ని కూడాను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా మనము వీడియోలోకి వచ్చేద్దాము. ఈ యొక్క పౌర్ణమి తిథి సామాన్యమైంది కాదండి, ఎంతో శక్తివంతమైన తిథి. ఈ రోజున ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే గనక లక్ష్మీదేవి అనుగ్రహం మీకు సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుండిపోతుంది. ఈ పౌర్ణమి శక్తివంతమైంది, శక్తితో కూడుకొని వస్తుంది. కాబట్టి ఈ రోజు ఎవరైతే ఈ వస్తువులు కొని ఇంటికి తెచ్చుకుంటారో వారికి అంతా మంచి కలుగుతుంది. ఈ వస్తువులు చాలా శక్తివంతమైనవండి, కోటి రూపాయలకు సరి సమానమైనవని శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఎలా అయినా సరే ఈ పౌర్ణమి తిథి నాడు ఈ యొక్క వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులు మీ యొక్క జీవితాన్ని మార్చుకుంటాయి. ఈ వస్తువులు అందరికీ అందుబాటులో ఉండేవండి, చాలా శక్తివంతమైనవి. మన జీవితాన్ని మార్చే శక్తి కూడా ఈ వస్తువులకు ఉంది. అందులోనూ ఈ పౌర్ణమి గ్రహణంతో కలిసి వస్తుంది కనుక ఈ రోజున ఈ వస్తువులు కొని ఇంటికి తెచ్చుకుంటే రెట్టింపు ఫలితాలు వస్తాయి, అధిక ఫలితాలు వస్తాయి. మరి ఇంతకీ ఈ రోజున తెచ్చుకోవాల్సిన ఆ యొక్క వస్తువుల గురించి ఇప్పుడు తెలుసుకుందాము. మహాలయ పౌర్ణమి తర్వాత వచ్చే పదిహేను రోజులను మహాలయ పక్షం లేదా పితృపక్షం అని అంటారు. ఈ మహాలయ పక్షాన్ని పితృపక్షం అని కూడా అంటారు. మన ఇంట్లో మరణించిన పెద్దవారికి మనము ఏదైతే పితృతర్పణాన్ని ఇస్తామో ఈ పదిహేను రోజులు ఎంతో ముఖ్యమైనవిగా భావిస్తాము. ఇలా పితృపక్షంలో పిండ ప్రదానం చేయడం వల్ల పెద్దవారి యొక్క ఆత్మ సంతోషిస్తుందంటూ పండితులు చెప్తున్నారు. భాద్రపద మాసంలో వచ్చే ఈ పౌర్ణమి నుండి అమావాస్య వరకు ఈ పితృపక్షాలను నిర్వహిస్తారు. ఈ పదిహేను రోజుల్లో ఈ పదిహేను రోజుల్లో ఏదో ఒక రోజు మన మరణించిన కుటుంబ సభ్యులకు ఈ విధంగా పిండ ప్రదానం చేయడం రీత్యా ఎంతో పుణ్యం లభిస్తుంది. పదిహేను రోజుల్లో ఒక రోజు ఉదయాన్నే నదీ స్నానం చేసి మన పెద్దవారికి పూజలు చేసి పిండ ప్రదానం చేయాలి. పిండాన్ని జలచరాలకు, కాకులకు, గ్రద్దలకు పెట్టడం రీత్యా వారి ఆత్మ సంతృప్తి చెంది మనపై ఉన్నటువంటి పితృదోషాలు తొలగిపోతాయి. ఈ విధంగా పితృపక్షంలో పెద్దవారికి పిండ ప్రదానం చేసి వారి పేరున అన్నదానాలు, వస్త్రదానాలు చేయడం వల్ల మనకు స్తోమతకు తగ్గట్లుగా ఈ విధంగా దానం చేస్తే గనక మనకు ఉన్నటువంటి పితృదోషాలు మొత్తం కూడా తొలగిపోతాయి. సంతానం లేని వారికి సంతానం కలగడం జరుగుతుంది. అందుకే ఈ మహాలయ పక్షంలో మన పూర్వీకులను, పెద్దవారిని స్మరించుకోవడం ఎంతో శుభ సూచకం అంటూ శాస్త్రాలు సైతం చెప్తున్నాయి. అలాగే ఈ దేవతా ఆరాధన చేసినా కూడా, ఎన్ని దాన ధర్మాలు చేసినా కూడా ఏడాదికి రెండు రోజులు పితృదేవతలను గుర్తు తెచ్చుకోలేని జన్మ వృధమంటూ ఈ చర్యను భగవంతుడు కూడా మెచ్చడు అంటూ దేవతలు వరాలు మాత్రమే ఇస్తారు. కానీ పితృదేవతలు క్షోభిస్తే గనక శాపాలు ఇస్తారు. కావున ఎంత బిజీగా ఉన్నా ఏడాదికి రెండు సార్లు జన్మనిచ్చిన వారి కోసం కేటాయించడం మన ధర్మము. మహాలయ పక్షంలో పితృలను స్మరించుకుని పిండ ప్రదానం చేయాలి లేదా తర్పణాలు వదలాలి. అది కూడా చేయలేని వారు కనీసం పితృల ఫోటో ముందు నమస్కారమైనా చేసుకోవాలి. అప్పుడే పితృదేవతలు సంతోషిస్తారు. దాన కర్ణుడిగా పేరు పొందినటువంటి కర్ణుడికి మరణం అనంతరం స్వర్గం ప్రాప్తించింది. ఆయన స్వర్గలోకానికి వెళ్తూ ఉండగా మార్గం మధ్యంలో ఆకలి దప్పిక కలిగాయి. ఇంతలో ఒక ఫలవృక్షం కనిపించింది కర్ణుడికి. ఎంతగానో సంతోషించాడు. పండు కోసుకొని తిందామని నోటి ముందర ఉంచుకున్నాడు. ఆశ్చర్యం, ఆ పండు కాస్త బంగారపు ముత్యంగా మారిపోయింది. ఆ చెట్టుకు ఉన్న పండ్లే కాదు, మిగతా ఏ చెట్టు పండ్లు కొయ్యబోయినా అదే అనుభవం ఆయనకు ఎదురయ్యింది. ఇక లాభం లేదు అనుకుని కనీసం దప్పిక అయినా సరే తీర్చుకుందాము అని సెలయేటిని సమీపించి దోసట్లోకి నీటిని తీసుకుని నోటి ముందు ఉంచుకున్నాడు కర్ణుడు. ఇక ఆ నీరు కూడాను బంగారపు నీరుగా మారిపోయింది. స్వర్గలోకాలకు వెళ్ళాక అక్కడ కర్ణుడికి అదే పరిస్థితి అనేది ఎదురయ్యింది. దాంతో కర్ణుడు, నువ్వు చేసిన తప్పేమిటి, తనకిలా ఎందుకు జరుగుతుందని వాపోతూ, అసలు నేను చేసిన తప్పేమిటి, ఎందుకు నాకు ఇలా జరుగుతుందని వాపోతూ ఉండగా, కర్ణ, నీవు దానశీలిగా పేరు పొందావు, చేతికి ఎముక లేకుండా దానాన్ని చేశావు. అయితే ఆ దానాలు అన్ని బంగారము, వెండి, డబ్బు, రూపాయిగానే చేశావు. కానీ కనీసం ఒక్కరికి కూడా అన్నం పెట్టి ఆకలి తీర్చలేదు. అందుకే నీకు ఈ దుస్థితి ప్రాప్తించింది అని అశరీర వాణి పలుకులు వినిపించాయి. అప్పుడు కర్ణుడు తన తండ్రి అయిన సూర్యదేవుని వద్దకు వెళ్లి పరిపరి విధములుగా ప్రాధేయపడగా ఆయన కోరిక మేరకు దేవరాజైన ఇంద్రుడు కర్ణుడికి ఒక అపురూపమైన అవకాశం ఇచ్చాడు. నీవు వెంటనే భూలోకానికి వెళ్లి అక్కడ అన్నార్తులందరికీ కూడా అన్నం పెట్టి మాతాపితరులకు తర్పణాలు వదిలి తిరిగి రమ్మన్నాడు. ఆ సూచన మేరకు కర్ణుడు భాద్రపద బహుళ పాడ్యమి నాడు భూలోకానికి చేరుకున్నాడు. అక్కడ బంధువులు మిత్రులు అందరికీ కూడాను అన్న సంతర్పణ వదిలాడు. తిరిగి అమావాస్య నాడు స్వర్గానికి వెళ్లాడు. ఎప్పుడైతే కర్ణుడు అన్న సంతర్పణలు పితృతర్పణలు చేశాడో అప్పుడే ఆయనకు కడుపు నిండిపోయింది, ఆకలి తీరింది. అలా కర్ణుడు భూలోకంలో గడిపి తిరిగి స్వర్గానికి వెళ్లిన ఈ పక్షం రోజులకే మహాలయ పక్షం అంటూ పేరొచ్చింది. ఈ పక్షంలో చివరి రోజును మహాలయ అమావాస్యగా పిలుస్తారు. ఈ మహాలయ పక్షంలో తర్పణాలు వదలలేని వారు ఈ యొక్క రోజుల్లో ఉదయమే మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు లోపల నిలబడి చేతులు జోడించి మీ పితృదేవతలను స్మరించుకుని వారికి నమస్కారం చేస్తూ, నేను పితృపక్షము పాటించుటకు అశక్తుడను, కావున నన్ను మన్నించి మీ దీవెనలు అందచేయండి అంటూ మనసులో ప్రార్థన చేయడం రీత్యా శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక ఎంతో పవిత్రమైన ఈ పౌర్ణమి రోజున మూడు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది అంటున్నారు శాస్త్ర పండితులు. మరి ఆ వస్తువుల్లో మొదటి వస్తువు ఏమిటంటే స్వీట్లు. అవునండి, ఈ గ్రహణంతో కలిసి వస్తున్న ఈ పౌర్ణమి తిథి నాడు ఒక పావు కేజీ కానీ లేదా అర కేజీ కానీ స్వీట్లు కొని తెచ్చుకుంటే చాలా మంచిది. సమస్యలు ఇబ్బందులు అన్నీ పోతాయి. ముఖ్యంగా ఈ రోజున నెయ్యితో చేసిన మిఠాయిలు ఇంటికి తెస్తే గనక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, మీ ఇంట్లోకి వచ్చేస్తుంది, మీకు లెక్కలేనంత ధనాన్ని కూడా ఇస్తుంది, ధన సమస్యలు పోతాయి. కనుక ఈ రోజున తప్పనిసరిగా మిఠాయిలు కొని తెచ్చుకోండి. అలా తెచ్చిన మిఠాయిలను అమ్మవారి ఫోటో ముందు పెట్టి నివేదన చేయండి. ఆ తర్వాత ఇంట్లోని కుటుంబ సభ్యులు అందరూ కూడా మిఠాయిలు తినండి. మీరే కాకుండా మీ చుట్టుపక్కల ఉన్న వారికి కూడా పంచండి. ముఖ్యంగా చిన్నపిల్లలు ఎవరైనా వస్తే గనక వారికి ఈ మిఠాయిలు తప్పకుండా ఇవ్వండి. అమ్మవారు అనుగ్రహిస్తుంది, లెక్కలేనంత ధనాన్ని ఇస్తుంది. కోటి రూపాయలు దొరికినా ఆశ్చర్యపోనవసరం లేదు. అద్భుతంగా మీ జీవితం మారిపోతుంది. అందరూ మిఠాయిలు కొని తెచ్చుకోండి. ఇక ఈ పౌర్ణమి తిథి నాడు ఇంటికి తెచ్చుకోవాల్సిన రెండో వస్తువు ఏమిటంటే గనక అత్తరు. అంటే గులాబీ పువ్వుల వాసన వచ్చేది కానీ, మల్లె పువ్వుల వాసన వచ్చేది కానీ, గంధం వాసన వచ్చేది కానీ కొని తెచ్చుకోండి. ఈ రోజున ఇలా ఇంటికి అత్తరు తెచ్చుకోవడం రీత్యా అమ్మవారికి సువాసన వెదజల్లేటటువంటి ఈ యొక్క అత్తరు అంటే చాలా ఇష్టము. ఈ యొక్క అత్తరు పరిమళం అమ్మవారిని ఇంటికి ఆహ్వానిస్తుంది. బయట మనకి షాపుల్లో ముప్పై రూపాయలు పెడితే అత్తరు బాటిల్ దొరుకుతుందండి. చిన్నదైనా సరే తెచ్చుకోండి. అలాగే ఈ రోజున ఈ యొక్క బాటిల్ కొని తెచ్చుకోవడం అంతేకాకుండా మీరు ఈ రోజున ఒక రెండు డ్రాప్స్ మీరు ఇల్లు తుడిచేటటువంటి నీటిలో వేసుకుని ఇల్లంతా తుడవండి. ఇలా చేస్తే అమ్మవారి అనుగ్రహం వరిస్తుంది. మీ కష్టాలు మొత్తం కూడా తొలగిపోతాయి. ఇలా చేస్తే సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. అలాగే ఈ రోజున మీరు ఇలా చేసి చూడండి, మంచి ఫలితాలు తప్పక పొందుతారు. ఇక మూడవ వస్తువు ఏమిటంటే గనక ఈ పౌర్ణమి తిథి నాడు కొద్దిగా ఉప్పును అయినా సరే ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. కల్లు ఉప్పు ప్యాకెట్ బయట పది రూపాయలు దొరుకుతుందండి మార్కెట్లో. కల్లు ఉప్పు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైంది. ఇలా ఉప్పు ప్యాకెట్ ఈ రోజున తెచ్చుకుని పరిహారాలకు గాని మీరు లేదా వంటగదిలో గాని ఉపయోగించుకోవచ్చు. ఇలా ఈ మూడు వస్తువులు ఈ రోజున తప్పక ఇంటికి తెచ్చుకోవడం రీత్యా మీకు పౌర్ణమి తిథి నాడు అందులోన గ్రహణం కలిసి వచ్చిన ఈ రోజున మీ ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తి అంతా కూడా తొలగిపోతుంది. అంతేకాకుండా ఇంట్లోకి ఏ చెడు శక్తి ప్రవేశించకుండా ఉంటుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.